శ్రీమద్ రామాయణం సుందరకాండం ముప్పై తొమ్మిదవ సర్గం. శ్రీరామునకు సీతా సందేశం. ఆంజనేయుడు ఆమెను ఓదార్చుట. వానరుల సముద్ర తరణ విషయమున సీతాదేవికి గల సందేహం, మారుతి దానిని నివారించుట. శిరోభూషణమును ఇచ్చిన పిమ్మట సీతాదేవి హనుమంతునితో ఇట్లు నుడివెను. శ్రీరాముడు ఈ ఆనవాలును పూర్తిగా గుర్తింపగలడు. వీరుడైన శ్రీరాముడు ఈ మణిని చూచిన వెంటనే నా తల్లిని, నా తండ్రి అయిన జనకుని, దశరథ మహారాజును సంస్ సంస్మరించును. అట్లే నన్నును గుర్తుకు తెచ్చుకొనగలడు. ఓ కపివర, మరల ఉత్సాహమును పొందినవాడవై ఈ కార్యసిద్ధికై అనంతర కర్తవ్యమును ఆలోచింపుము. ఓ కపీశ్వర, ఈ కార్యనిర్వహణమునకు నీవే తగినవాడవు. ఓ మారుతి, నడుము బిగించి నా దుఃఖములను తొలగించుటకు పూనుకొనుము. నీవు బాగుగా ఆలోచించి ప్రయత్నించినచో నిజముగా నా దుఃఖములు దూరమగును. పిమ్మట మిక్కిలి పరాక్రమశాలి అయిన ఆ మారుతి అట్లే చేయుదును అని ప్రతిజ్ఞ చేసి వైదేహికి శిరసా ప్రణమిల్లి వెల్లుటకు ఉపక్రమించెను. వాయుసుతుడైన హనుమంతుడు బయలుదేరుచున్నట్లు తెలుసుకొని సీతాదేవి కంటనీరు పెట్టుచు గద్గద స్వరముతో ఇట్లు వచించెను. ఓ హనుమంతుడా, రామలక్ష్మణులిద్దరికిని అమాత్యులతో కూడిన సుగ్రీవకు సుగ్రీవునకును నేను వారి క్షేమ సమాచారములను అడిగినట్లు తెలుపుము. ఓ వానరశ్రేష్ఠ, ఇంకనూ వృద్ధులైన భల్లూక వానరులందరికీ ధర్మక్రమమును అనుసరించి వారి వారి కుశలములను అడిగినట్లు తెలుపుము. ఆజానుబాహువైన రాఘవుడు నన్ను ఈ దుఃఖ సముద్రము నుండి ఉద్ధరించున్నట్లు చేయుటకు నీవే తగినవాడవు. ఓ మారుతి, ధర్మ పరిరక్షకుడు అని వాసిగాంచిన శ్రీరాముడు నన్ను ఆదుకొని నా ప్రాణములను నిలుపునట్టు తగిన విధముగా విన్నవించి నీవు పుణ్యము కట్టుకొనుము. అనుక్షణము ఆయనలో ఉత్సాహమును నింపు నా మాటలను విన్నపిమ్మట శ్రీరామునకు నన్ను పొందుటకై పౌరుషము ఇనుమడించును. నా సందేశముతో కూడిన ఈ మాటలను నీ వలన వినినంతనే వీరుడైన శ్రీరాముడు తన పరాక్రమమును ప్రకటించుటకు తగిన రీతి నిర్ణయింపగలడు. వాయుసుతుడైన హనుమంతుడు సీతాదేవి పలికిన వచనములను విని వినమ్రుడై ఆమెకు నమస్కరించి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. శ్రీరాముడు భల్లూక వానర యోధులతో కూడినవాడై శీఘ్రముగా ఇచ్చటికి రాగలడు. ఆ స్వామి యుద్ధమున శత్రువీరులను తునుమాడి నీ దుఃఖమును రూపుమాపగలడు. శ్రీరాముడు బాణములను వేయునప్పుడు ఆయనకు ఎట్ట ఎదుట నిలబడుటకు సాహసింపగలవానిని మనుషులలో కాని సురాసురులలో కాని నేను ఇంతవరకు చూడలేదు, ఇక ముందు చూడబోను. ఆ ప్రభువు రణరంగమున తీక్షణ కిరణుడగు సూర్యును సూర్యునైనను ఇంద్రునైనను సూర్యపుత్రుడైన ఆ యముని సైతము ఎదిరింపగల సమర్థుడు. ఇక నీ నిమిత్తముగా అయినచో చెప్పవలసిన పని ఏమి? శ్రీరాముడు సముద్రములే ఎల్లలుగా గల ఈ సమస్త భూమండలమును పాలింపగోరుచున్నాడు. ఓ జానకి, నీ నిమిత్తముగా ఆయనకు జయము తప్పక కలుగును. జానకీదేవి ఆ హనుమంతుడు పలికిన సహేతుకములైన పరమార్థదాయకములైన వీనుల విందు గావించు వచనములను విని అతనిని ప్రశంసించుచూ ఇట్లు నుడివెను. అంతటా సీతాదేవి బయలుదేరుచున్న అతనిని మాటిమాటికి చూచుచు తన భర్త అయిన శ్రీరామునిపై భక్తిపూర్ణములైన అతని మాటలను వాత్సల్యముతో అభినందించెను.
ఓ మహావీర అరిమర్దన, నీకు ఇష్టమైనచో ఇచ్చట ఒక దినము ఉండుము. ఏదైనా ఒక రహస్య ప్రదేశమున విశ్రాంతి గైకొనుము. రేపు వెళ్ళవచ్చును. ఓ వానరోత్తమ, నీవు సమీపమున ఉండుట వలన మందభాగ్యురాలనైన నా యొక్క ఈ అంతులేని శోకమునకు ఒక క్షణకాలం పాటైనను శాంతి లభింపగలదు. ఓ కపివర, నీవు వెళ్ళి తిరిగి వచ్చు వరకు నా ప్రాణములు నిల్చునో లేదో అనునది సందేహాస్పదమే. ఇది తథ్యం. ఓ కపీశ్వర, నీ రాక నాకు కొంత ఊరట గూర్చినది. కానీ నీవు కనపడకుండా పోయినచో కలుగు దుఃఖము ఇంతవరకును నాకున్న దుఃఖమునకు తోడై అది నన్ను ఇంకనూ పరితపింపజేయును. మహావీరుడవైన ఓ కపివర, నీకు సహాయకులైన భల్లూక వానరుల విషయమున నాలో ఒక తీరని సందేహము మొదలుచున్నది మెదలుచున్నది. దాటశక్యము కాని ఈ మహాసముద్రమును ఆ వానర భల్లూక సైన్యములు గాని ఆ రాజకుమారులు గాని ఎట్లు దాటగలరు? ఈ సాగరమును లంఘించుటకు గరుత్మంతుకున గరుత్మంతునకును నీకును ఆ వాయుదేవునకును ఈ ముగ్గురికి మాత్రమే సాధ్యమగును. అందువలన మిక్కిలి క్లిష్టమైన ఈ కార్యసాఫల్యమునకు నీకు తోచుచున్న ఉపాయమేమి? ఏలన నా కార్యసాధకులలో నీవే అగ్రేసరుడు. ఓ శత్రు సంహారక, ఈ కార్యమును సాధించుటలో నీ ఒక్కడు మాత్రమే సమర్థుడవు, ఇది నిజం. కానీ ఇట్లు చేయుట వలన ఈ కీర్తి నీకు మాత్రమే దక్కును, శ్రీరామునకు లభింపదు. ఈ కార్యసిద్ధి వలన నీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడించును. శ్రీరాముడు యుద్ధమునందు రావణుని అతని సైన్యములను జయించి నన్ను గ్రహించి జయ పతాకములతో తన పురమునకు అయోధ్యకు వెళ్ళినచో అది నాకు శోభను చేకూర్చును. శత్రుబలములను పరిమార్చువాడైన శ్రీరాముడు తన శర పరంపరలతో లంకను అతలాకుతలమునర్చి నన్ను తీసుకొని వెళ్ళినచో అది ఆయన పరాక్రమమునకు వన్నె తెచ్చును. అందువలన సమరశూరాగ్రణి అయిన ఆ మహాత్ముని యొక్క నిరుపమానా పరాక్రమమునకు తగినట్లుగా కార్యసాధన విధానమును రూపొందింపుము. హనుమంతుడు అర్థవంతములైన ఆమోదయోగ్యములైన యుక్తియుక్తములైన సీతాదేవి వచనములను విని ఇంకనూ చెప్పవలసి ఉన్న మాటలను ఆమెతో ఇట్లు పలికెను. అమ్మా సీతాదేవి, వానర శ్రేష్ఠుడైన సుగ్రీవుడు భల్లూక వానర సైన్యములకు ప్రభువు. అతడు మహాబల సంపన్నుడు. ఎట్లయినను నిన్ను ఆదుకొనుటకై కృత నిశ్చయుడై ఉన్నాడు. ఓ వైదేహి, అతడు కోట్ల కొలది వానర సమూహములతో కూడినవాడై రాక్షసులను సంహరించుటకు త్వరలోనే ఇక్కడికి రాగలడు. పరాక్రమవంతులను శక్తి సంపన్నులను మిక్కిలి బలశాలురను మనోవేగమున ఒక్క గంతులో ఎక్కడికైనాను చేరగలవారును అయిన వానరులు ఆయన ఆజ్ఞను ఎల్లవేళలా శిరసావహింతురు. భూమి ఆకాశముల యందును వివిధ దిశలయందును వారి గమనములకు అడ్డులేదు. వారు అమిత తేజ సంపన్నులు. ఎట్టి క్లిష్ట కార్యములను సైతము చేయుటకు వెనుకాడరు. మహోత్సాహ శక్తిగల భల్లూక వానరులు ఆకాశమార్గమున సంచరించుచు మహాసముద్రములతో గొప్ప గొప్ప పర్వతములతో కూడిన ఈ భూమండలమును పెక్కు పర్యాయములు చుట్టి వచ్చిరి.
ఆ సుగ్రీవుని సన్నిధిలో గల భల్లూక వానరులు ఎల్లరునూ నాకంటెనూ ఘనులు, నాతో సమానులు. వారిలో నాకంటెనూ తక్కువవాడు ఒక్కడునూ లేడు. అల్పుడనైన నేనే ఇచ్చటికి రాగలిగి తిని. ఇక మహాబల సంపన్నుల మాట చెప్పనేలా? సాధారణంగా లోకములో సామాన్యులనే పంపుదురు, శ్రేష్ఠులను పంపరు కదా. అమ్మా, అందువలన పరితాపపడుట మానుము. నీ శోకము తొలగిపోవును. ఆ వానరయోధులు ఒక్క గంతులో లంకకు చేరగలరు. మహాశక్తి సంపన్నులు నరోత్తములు అయిన ఆ రామలక్ష్మణులు నా వీపును అధిష్ఠించి ఉదయించిన సూర్యచంద్రుల వలె నీ సన్నిధికి రాగలరు. వీరులు మహాపురుషులు అయిన ఆ రామలక్ష్మణులు ఇద్దరునూ వచ్చి లంకా నగరమును తమ శరీ శరములచే ధ్వంసం చేసెదరు. ఓ సీతాదేవి, రఘువంశమునకు ఆనందదాయకుడైన రాఘవుడు సపరివారముగా రావణుని హతమార్చి నిన్ను తీసుకొని తన అయోధ్య నగరమునకు చేరగలడు. అందువలన అమ్మా, ఊరడిల్లుము, నీకు శుభమగుగాక. నీవు తగిన సమయమునకై వేచి ఉండుము. జ్వాలలతో వెలుగుచున్న అగ్ని వలె తేజరిల్లు శ్రీరామచంద్రుని త్వరలోనే నీవు దర్శింపగలవు. పుత్రులతో, అమాత్యులతో, బంధువులతో కూడా ఈ రావణుడు నేల కూలిన పిమ్మట రోహిణి చంద్రుని చేరినట్లు నీవు శ్రీరామచంద్ర ప్రభువుని చేరగలవు. ఓ సీతాదేవి, నీవు అతి త్వరలో ఈ శోకము నుండి బయటపడగలవు. అచిరకాలములోనే శ్రీరాముని చేతిలో రావణుడు హతమగుట చూడగలవు. వాయుసుతుడైన హనుమంతుడు ఈ విధముగా వైదేహిని ఓదార్చి బయలుదేరబోవుచు ఆమెతో మరల ఇట్లు వచించెను. శత్రువులను పరిమార్చుటకు కృతనిశ్చయుడైన ఆ రాముని, ధనుర్ధారి అయిన లక్ష్మణుని త్వరలోనే లంకానగరమున ప్రవేశించుచుండగా నీవు చూడగలవు. వానరులు నఖములు దంతములు ఆయుధములుగా గలవారు. వారు మహావీరులు. సింహ వ్యాఘ్రముల వలె గొప్ప పరాక్రమము గలవారు. మదగజముల వలె ఉన్నతములైన శరీరములు గలవారు. వారందరూ కలిసి త్వరలో ఇచ్చటికి వచ్చుటను నీవు కాంచగలవు. ఓ పూజ్యురాలా, పర్వతములతో మేఘములతో సమానులైన అసంఖ్యాకములైన అసంఖ్యాకులైన వానర యోధుల సమూహములు లంకయందును మలయ పర్వత శిఖరములపైనను గర్జించుచుండుట శీఘ్రముగానే నీవు చూడగలవు. క్రూరమైన మన్మథ బాణముల తాకిడికి లోనైన శ్రీరాముడు సింహముచే పీడింపబడిన ఏనుగు వలె శాంతిని పొందుటలేదు. ఓ సీతాదేవి, ఇంకా ఏడో వలదు. నీ మనస్సు శోకముచే వ్యాకులపాటును చెందకుండుగాక. ఇంద్రునితో కూడిన శచీదేవి వలె నీవు నీ భర్త రక్షణలోనే ఉన్నావు. శ్రీరాముని కంటెనూ శ్రేష్ఠుడెవరు? లక్ష్మణస్వామికి సాటిగా గలవాడెవ్వడు? అగ్ని వాయువుల వలె ఆ సోదరులు ఇద్దరునూ నీకు అండగా గలరు. ఇంక చింత ఎందులకు? రాక్షసుల సమూహములతో నిండి అతి భయంకరమైన ఈ ప్రదేశమునందు నీవింక ఎంతో కాలము ఉండవలసిన పని లేదు. నీ స్వామి అతి త్వరలోనే ఇచ్చటికి విచ్చేయును. నేను వెళ్ళి శ్రీరామునితో కలిసి వచ్చు వరకు ఓపిక పట్టుము.
రావణుడు సపరివారముగా హతుడగుట నీవు తప్పక చూడగలవు అని హనుమంతుడు శ్రీ సీతాదేవితో చెప్పెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ఏకోనచత్వారింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ముప్పై తొమ్మిదవ సర్గము సమాప్తం.